ఈ కుడి భుజంలో ఇవాళ ఉదయం పొద్దున్నే బిందె తీర్థం తీసుకొచ్చి పోస్తాం. ఇవాళ ఉదయం పోసి రేపు ఉదయం తీయకపోతే మనం మొహం కడుక్కోకపోతే అయితే ఎట్లయితే వాసన వస్తాయో అట్లా వాసన వస్తాయి. ఎడమ భుజం అంతర్వాహిని, ఎన్ని బిందెలు పోసినా బయటికి అంటూ ఏమి చుక్క కూడా రావండి. అది ఈ శిబి చక్రవర్తి యొక్క శరీర భాగం ఇక్కడి నుంచి ఇక్కడ వరకు అని చెప్తున్నారు.
అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.
ఫ్రెండ్స్, వస్తూ వస్తూ ఇక్కడ మాకు బాగా ఆకలేసింది, అందుకని ఇక్కడ అవ్వ దోశలు వేస్తూ ఉంది. ఈ ఊర్లో ఈ అవ్వగారి దగ్గర దోశలు బాగా ఫేమస్ అంట, తిందామని వచ్చాము. మామగారు హాయ్ చెప్పండి.
ఊరి పేరు చెప్పు.
ఈ ఊరి పేరు chejerla అండి. ఇక్కడ ఈ ఊర్లో కపోతేశ్వర ఆలయం బాగా ఫేమస్. ఇక్కడ ఆలయాన్ని తీయడానికే మేము వచ్చాము. ఒకసారి వెళ్ళి మొత్తం గుడిని మొత్తం చూపిస్తాం, చూడండి. Hi friends, welcome to Nagavihari. ఈరోజు మనం palnadu జిల్లా chejerla శ్రీ కపోతేశ్వర ఆలయంలోకి వచ్చాం. మీరు వెనకాల చూడొచ్చు, చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి ఈ ఆలయంలో. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే శివలింగానికి మొత్తము చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి. అలాగే మన మనిషికి ఎలాగైతే ఉంటాయో కుడి భుజము ఎడమ భుజము అలానే సేమ్ శరీర ఆకారం పోలి ఉంటుంది ఈ లింగాకారం. ఈ శివలింగానికి ఈ ఆకారం ఎలా వచ్చిందంటే సుమారు పదకొండు వందల సంవత్సరంలో శిబి చక్రవర్తి కాశ్మీర తీరంలో ఉంటాడు. శిబి చక్రవర్తికి ఇద్దరు తమ్ముళ్ళు. మొదటి తమ్ముడు పేరు మేఘదాంబరుడు, రెండవ తమ్ముడు పేరు జిమూత వాహనుడు. ఫస్ట్ మేఘదాంబరుడు తీర్థయాత్రల కోసం ఇక్కడికి వచ్చి ఈ ప్రదేశంలో కొండ ఉండేదంట ఆ సమయంలో. ఆ కొండ మీద తపస్సు చేసుకుంటూ అక్కడే చనిపోవడం జరుగుతుంది. ఆ తరువాత ఈ మేఘదాంబరుని వెతుక్కుంటూ జిమూత వాహనుడు ఇక్కడికి వచ్చి అలాగే తపస్సు చేసుకుంటూ ఇక్కడే కాలం చేస్తారు. వీళ్ళు ఇద్దరు ఇక్కడ లింగాకారాల్లాగా మారిపోతారు ఇక్కడే. తరువాత ఇద్దరు తమ్ములను వెతుక్కుంటూ శిబి చక్రవర్తి ఇక్కడికి వస్తాడు. ఆ లింగాకారాల రూపంలో ఉన్న ఇద్దరు తమ్ములను చూసి వంద యజ్ఞాలు తలపెడతాడు. వందవ యజ్ఞం చేసేటప్పుడు దేవతలు పరీక్షించాలనుకొని శిబి చక్రవర్తిని Shivudu వేటగాడిగా, బ్రహ్మ బాణంగా, విష్ణువు కపోతం, కపోతం అంటే పావురం, పావురం రూపాల్లో ఇక్కడికి వచ్చి వేటగాడి రూపంలో పావురాన్ని తరుముకుంటూ ఈ ప్రదేశానికి వచ్చినప్పుడు పావురము శిబి చక్రవర్తి మీద వాళ్తది. Shivudu వేటగాడి రూపంలో ఉన్న వచ్చి నా పావురాన్ని నాకు ఇవ్వండి స్వామి, దీన్ని నేను భుజించాలి అని అడిగితే, నీకు పావురం ఎత్తు మాంసం నా శరీరంలో నుంచి ఇస్తానని చెప్పి ఒక మనకి పూర్వం ఇప్పుడు కూడా తూకాలు ఉంటాయి కదా, ఆ తూకాలలో ఆ తూకంలో ఒక పక్క పావురాన్ని, ఒక పక్క శిబి చక్రవర్తి మాంసాన్ని ఉంచితే శిబి చక్రవర్తి మొత్తం శరీరంలో మాంసాన్ని తీసి మొత్తం పెట్టిన ఆ పావురానికి సరితూగకపోవడం వల్ల చివరికి శిబి చక్రవర్తి తన తలను తీసి త్రాసులో పెడతాడు. సరితూగకపోవడం వల్ల పావురం మాంసానికి Shivudu ప్రత్యక్షమయ్యి అప్పుడు నీకు ఏ వరం కావాలో కోరుకో అని తన త్యాగానికి గుర్తించి, స్వామి నాకు కైలాసంలో ఎలాగైతే ముక్తి పొందుతామో మా పరివారానికి నాకు అలానే ముక్తి కలిగించండి అని చెప్తే శిబి చక్రవర్తి అలాగే తన పరివారము అంటే తన సైన్యము మొత్తం ఇక్కడ లింగాకార రూపాల్లో మారిపోయారు. సరే మనం లోపలికి వెళ్ళి చూద్దాము ఆ శివలింగాన్ని. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారుగా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఈ లింగాకారాల్లాగే మొత్తం ఇక్కడ నూట ఒక్క శివలింగాలు ఉన్నాయి. అక్కడ గర్భాలయంలో ఉన్న శివలింగంతో సహా నూట ఒకటి. అది గర్భాలయంలో ఉన్న శివలింగం అయితేనేమో శ్రీ Kapotheswaraswamy వారు. ఇలా ఉన్న శివలింగాలు మొత్తం ఇక్కడ ప్రతి ఒక్కటి పేరు రాసి ఉంటారు మనకి గుడి మీద. ఇలా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శ్రీ రా రామలింగేశ్వర స్వామి అయితే రామలింగేశ్వర స్వామి, ఇలా ఇరవై ఐదు లింగాకారాలు ఉన్నాయి. ఇలా చిన్న చిన్న గుళ్ళతో కట్టినవి. ఒకసారి మొత్తం వెళ్ళి చూద్దాము మనం ఈ ఆలయం మొత్తం తిరిగి. శ్రీ రామలింగేశ్వర స్వామి, శ్రీ శ్రీ అగస్త్యేశ్వర స్వామి. ఫ్రెండ్స్, ఇది యజ్ఞశాల.
శ్రీ నిమ్మ భక్తురాలు, శ్రీ దత్తాత్రేయ స్వామి. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ శ్రీ కోటేశ్వర స్వామి వారు, రండి చూద్దాం. శ్రీ నగరేశ్వర స్వామి, శ్రీ భువనేశ్వర స్వామి, ఇక్కడ శ్రీ శంభు లింగేశ్వర స్వామి, శ్రీ భవేశ్వర స్వామి, శ్రీ మార్కండేశ్వర స్వామి, శ్రీ మృత్యుంజయేశ్వర స్వామి, శ్రీ సర్వేశ్వర స్వామి, శ్రీ నీలకంఠేశ్వర స్వామి. ఇది గర్భాలయం ఫ్రెండ్స్. గర్భాలయం ఆకారం కూడా ఒక పక్షి ఆకారం లాగే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి శ్రీ భీమలింగేశ్వర స్వామి వారు, శ్రీ పాతాళ నాగేశ్వర స్వామి, ఇక్కడ శ్రీ ఉమామహేశ్వర స్వామి వారు. ఇక్కడ చూడండి, ఈ శివలింగం చాలా పెద్దగా ఉంది. శ్రీ చిదంబేశ్వర స్వామి వారు చూడండి. ఇక్కడ కూడా అన్ని ఇక్కడ శ్రీ ముక్తికేశ్వర స్వామి వారు.
ఫ్రెండ్స్, ఈ శివలింగాన్ని సహస్రలింగం అంటారు. ఈ శివలింగం మీద మొత్తము వెయ్యి శివలింగ ఆకారాలు ఉంటాయి. చూడండి ఒకసారి. ఈ విధంగా చిన్న చిన్న లింగాలతో కలిపి మొత్తము వెయ్యి లింగాలు ఉంటాయి. అందుకే ఈ శివలింగాన్ని సహస్రలింగం అంటారు. చాలా రేరుగా ఉంటుంది ఇలా.
హర నమ పార్వతీపతయే హర మహాదేవ. ఈయన కాశీ దగ్గర ఉషీనగరం అనేటువంటి రాజ్యాన్ని పరిపాలించేటువంటి వాడు. ఈయన పేరు శివచక్రవర్తి. వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములు. పెద్దవాడు శివచక్రవర్తి, రెండు మేఘాలాంబరుడు, మూడు జీముతవాహనుడు, ముగ్గురు అన్నదమ్ములు. అయితే ఈయన పెద్దవాడు ఆ రోజుల్లో నూరు యజ్ఞాలు ఎవరైతే పూర్తి చేస్తారో ఇంద్ర పదవి ఇస్తారట. తొంభై తొమ్మిది యజ్ఞాలు పూర్తి చేసిన తర్వాత శివచక్రవర్తి నూరో యజ్ఞం చేయడానికి మంచి ప్రదేశం వెతుక్కొని రమ్మని చెప్పి పెద్ద తమ్ముడు మేఘాలాంబరుడు పంపించాడు. ఆయన తిరిగి తిరిగి ఇక్కడికి వచ్చేటప్పటికి మనసు ఇదంతా కూడా నాకు ఈ పదవులు ఇవన్నీ ఎందుకని చెప్పి మోక్షం కావాలని చెప్పి ఇక్కడనే కూర్చొని తమ సన్యసించి కూర్చొని తపస్సు చేసుకుంటూ ఉండిపోయినాడు. కొంతకాలానికి రెండో తమ్ముడు పిలిచిన ఆయన అన్నయ్య పోయినాడు, ఇంతవరకు రాలేదు, నేను నూరో యజ్ఞానికి టైం అయింది, ఎట్లా అయిందంటే నేను పిలుచుకొని వస్తానని చెప్పి వచ్చాడు. ఇక్కడికి వస్తే కనపడ్డట. అయ్యా ఇంటికి పోదాం రమ్మంటే నేను వచ్చేవాడిని కాదు, నేను సన్యసించాను, భార్య పిల్లలు వ్యామోహం నాకు ఇంకేం లేదు, ఆ ఆస్తి ఐశ్వర్యాలు మీరే తీసుకోండి, నాకు అవసరం లేదంటాడు. నీకు అవసరం లేకపోతే నాకు కూడా ఏం అవసరం అని చెప్పి ఆయన కూడా ఇక్కడనే కూర్చొని తపస్సు చేసుకుంటూ ఉండిపోయినాడు. కొంతకాలానికి దే ఈ నారద మహర్షి దగ్గరికి ప్రశ్నకి వెళ్ళాడట శిబి చక్రవర్తి, నా ఇద్దరు తమ్ముడు పోయినారు, నేను నూరో యజ్ఞం పూర్తి అవుతుందా కాదా అని చెప్పి అడిగాట.
అప్పుడు చెప్పాట, అయ్యా నీ యొక్క రథం వేసుకొని నీ సపరివారంతో వెళుతూ ఉంటే నీ రథచక్రం ఎక్కడైతే కుంగుతుందో అక్కడ నీ తమ్ముడు ఉంటారు, వెతుక్కోమని చెప్పాట. ఎతికితే ఇక్కడ కనప రథం ఇక్కడికి వచ్చేటప్పటికి రథచక్రం కుంగిందిట. ఎతికితే వాళ్ళిద్దరు కనపడ్డారట. అయ్యా ఇంటికి పోదాం రమ్మంటే మేము వచ్చేవాళ్ళంగా సన్యసించాం కాబట్టి మా సమక్షంలో చేసుకోవాలంటే ఇంతకంటే మంచి ప్రదేశం లేదు, ఇక్కడ నేను నూరు యజ్ఞం పూర్తి చేసుకోమన్నారు. ఈ నూరు యజ్ఞాన్ని సంకల్పం చేసి కూర్చొని చేస్తున్న సమయంలో పూర్తి చేస్తున్న సమయంలో దేవేంద్రుడు పోయి మొరపెట్టుకున్నట్ట బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు దగ్గరికి పోయి, ఆయన నూరు యజ్ఞం పూర్తి అయిపోతేనే పదవి పోతుంది కదా, ఎట్లా అయింది అంటే నీ పదవికి ఎటువంటి భంగం రానివ్వని చెప్పి ఒకరు బోయవాడుగా, ఒకరు పావులో పావురంగా, ఒకరు విలనంబుగా, ముగ్గురు రూపెనకుంటానందండి. అక్కడికి వచ్చేటప్పటికి రూపాలు మార్చుకున్నారట. విప్పర్ల దగ్గరకు వచ్చేటప్పటికి విడిది చేశారట. అక్కడి నుంచి పక్షిని తరుముకుంటూ వచ్చేటప్పటికి కుంకులకుంట దగ్గరకు వచ్చేటప్పుడు కుంకుమ పెట్టి బాణం వేస్తే కొంకిరిగిందిట. అక్కడి నుంచి కుంటుకుంటూ చేరిన చెట్ల ఆ పక్షికి చేరి శివచక్రవర్తి తొడ మీద వాలిందిట. ఆయన బాగా తపస్సులో ఉండేటప్పటికి బాగా బరువు ఎక్కితే కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగా బోయేవాడు ఉన్నట్ట, తొడ మీద పావురం ఉందిట. ఏంది నాయన అంటే పావురం నాదండి, నేను చాలా దూరం నుంచి వేటాడుకుంటూ వచ్చాను, నాది నాకు ఇచ్చేస్తే వెళ్ళిపోతానంటాడు. మా క్షత్రియ వంశంలో శరణు వచ్చిన వాళ్ళని ఇచ్చే పరిస్థితి లేదు, ఇంకేదైనా కావాలంటే కోరుకోమంటాడు. అయ్యా నేను ఉదయాన్నే లేచి ఏ పక్షిని అయితే చూస్తానో ఆ పక్షిని వేటాడి భుజించేంత వరకు కూడా అన్నపానీయాలు తీసుకోను, మీరు ఇస్తే భోజనం చేస్తాను, లేకపోతే లేదంటాడు. వాదోపవాదాల తర్వాత ఆ పక్షిత్తు మాంసం నా శరీరం నుంచి తీసిస్తాను, తీసుకుంటావా అంటాడు. అంతకంటే మహాభాగ్యం ఏంది ఇవ్వమన్నట్ట. ఇదంతా కూడా ఈ గుంటలన్నీ కూడా మాంసం తీసి పెట్టాట. అప్పటికి దూకపోతే ఈ వక్షస్థలం చెక్కి పెట్టాట. అప్పటికి దూకపోతే రెండు భుజాలు ఖండించి పెట్టాట. అప్పటికి దూకపోతే శిరస్సు ఖండించి పెడితే సమానంగా దిగిందిట. అప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ప్రత్యక్షమై నీకేం కావాలో కోరుకోమంటే అర్థం ప్రాణం శరీరం అంతా కూడా మీకు ఇచ్చాను కాబట్టి నన్ను నా యొక్క సైన్యాన్ని ఈశ్వరుడు ఐక్యమైపోయేట్టు వరమిమ్మన్నాడట. తదాస్తు అన్నాడు. ఆయన కపోతం అంటే పౌరం, పౌరాన్ని నుంచి ముక్తి పొందాడు కాబట్టి కపోతేశ్వరుడు అనే నామధేయంతో పిలుస్తున్నారు. ఈయన కోటి మంది సైన్యం అంటే ఈయన ఒకడు కోటి ఒక లింగం ఇక్కడ ప్రతీతండి. ఈ కుడి భుజంలో ఇవాళ ఉదయం పొద్దున్నే బిందె తీర్థం తీసుకొచ్చి పోస్తాం. ఇవాళ ఉదయం పోసి రేపు ఉదయం తీయకపోతే మనం మొహం కడుక్కోకపోతే అయితే ఎట్లయితే వాసన వస్తాయో అట్లా వాసన వస్తాయి. ఎడమ భుజం అంతర్వాహిని, ఎన్ని బిందెలు పోసినా బయటికి అంటూ ఏమి చుక్క కూడా రావండి. అది ఈ శివచక్రవర్తి యొక్క శరీర భాగం ఇక్కడి నుంచి ఇక్కడి వరకు అని చెప్తున్నారు. ఇదిగోండి ఈ రెండు భుజాలు. ఇవాళ పోస్తాము, రేపు ఉదయం అనగా మనం తీయడానికి ఇదిగో ఇట్లా దీని దీంతో కుంచుకోవాలంటారు. దీంతో తీసి నీళ్లు మొత్తం తో తోడేస్తారు. ఇదిగో చూడు, మళ్ళీ ఫ్రెష్గా వాటర్ పోస్తాం.
కాంప్లెక్స్, ఐమాక్స్, డూప్లెక్స్, డీప్లెక్స్ అన్ని నాకు గుడిసెలు పెట్టి. కానీ ఆ మాట మాత్రం మాట్లాడు. ఆ మాటనే మాట మాట మాటి మాటికి.
గుంతలకిడి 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 గుమ్మ ఓ గుమ్మ మనసే దోచుకుపోయిందిరా. గుంతలకిడి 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 గుమ్మ ఓ గుమ్మ మనసే దోచుకుపోయిందిరా. వైజాగ్ జగదాంబ సెంటర్ ఉంది సింగారం ఒంగోలు బస్ స్టాండ్.
తీసుకుంటూ పోరా. కొద్దిగా దూరం అన్నా తీయు. ఎక్కడ ఎడిట్ చేసి పారేస్తారా జనాలు. ఇయ్యి సైడ్లు కూడా తీసా.
ఇదిగో jrntr గారి సాంగ్ అంటే టెంపుల్ సాంగ్ పెట్టండి సార్, వాళ్ళు అలిగి వెళ్తున్నారంట.
అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.
మనం తీసినవన్నీ గుడి దగ్గరే అని ఇప్పుడు జనాలు వస్తున్నాయి. ఆ. వరల్డ్ ఆ చెట్టు దొంగలో నుంచి అది కనపడుద్ది.
శ్రీ Kapotheswaraswamy వారికి సదింపులు ఇవ్వదలిచిన వారు ఈ మైక్ వద్దకు వచ్చి స్వామి వారికి సదింపులు ఇవ్వవలసిందిగా కోరుతున్నామండి. భక్తులకు మనవి, శ్రీ Kapotheswaraswamy వారికి సదింపులు ఇవ్వదలిచిన వారు ఈ మైకు దగ్గరకు వచ్చి చదివింపులు ఇవ్వవలసిందిగా కోరుతున్నామండి.
ఇప్పుడు ఏం చేస్తామంటే నైట్
అదే బాబు, కరెంటు బాబు, రాజగోపురంలో లైట్ పోయింది, మీరు వచ్చి తొందరగా లైట్ వేయాలండి. కరెంటు వాళ్ళు, కరెంటు వాళ్ళు రాజగోపురంలో లైన్ పోయింది.
చాలే.
మీరు వచ్చి తొందరగా కరెంటు వాళ్ళు రాజగోపురంలో లైన్ పోయిందండి.
కెమెరా ఉండిలో పడేస్తా. ఇవన్నీ కుండాలంట, ఇవన్నీ.